శుభ. ఓం శాంతి శాంతి శాంతి. ఒక శ్లోకం చెప్తాను మీ గురించే అన్నమాట. వ్యాఘ్రీవ తిష్టతి జరా పరితర్జయంతి రోగాశ్చ శత్రవ ఇవ ప్రహరంతి దేహం ఆయుః పరిస్రవతి భిన్న ఘటాదివాంభో తథాపి లోకమహితమాచరతీతి చిత్రం. అంటే ముసలితనం అనేది ఆడపులిలాగా బెదిరిస్తుందట. ఆడపులి ఎదురుగా నిలబడి నిన్ను చంపేస్తా, తినేస్తా అని బెదిరించినట్లుగా ముసలితనం ఆ రకంగా బెదిరిస్తూ ఉంది. మరి రోగాలేమో శత్రువులాగా మీద పడుతున్నాయట. శత్రువుకు దయా దాక్షిణ్యం ఉండదు. అలాగా రోగాలు, హార్ట్ ప్రాబ్లము, బీపీ, షుగరు, ఇంకా ఏమేమో రోగాలు ముసలితనానికి, అన్ని రోగాలు శత్రువుల్లాగా దాడి చేస్తున్నాయి. ఇక ఆయుష్ అనేది కుండకు ఎలాగైతే బెజ్జం రంధ్రం పడితే ఆ నీళ్లు కారిపోతూ ఉంటాయో ఎవరు ఆపలేరు ఇంకా అది. అలాగా ఈ ఆయుష్ కూడా అలా పోతూనే ఉంది, ఎవ్వరు కూడా ఆపలేరు. అయినప్పటికీ మనుషులు ఏం చేస్తున్నారంటే చెడు మాత్రమే చేస్తున్నారు, మంచిని మాత్రం చేయాలని అనుకోవట్లేదట. ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా బుద్ధి ఎటుపోతుంది అంటే చెడు వైపే వెళుతుంది. చెడ్డ ఆలోచనలు, చెడ్డ పనులు, చెడు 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 అలవాట్లు, వీటి మధ్య మనిషి ముసలితనమే రానివ్వండి, చావే రానివ్వండి, రోగాలే రానివ్వండి, చేసేది మాత్రం అదే. బుద్ధి కర్మానుసారిణి అన్నారు, అలాగ వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ లోకము అంటే మనుషులు, మానవుడు మంచిని ఆచరించాలి అనేది చెబుతారు. చిన్నప్పటి నుంచి చెప్తారు, స్కూల్లో చెప్తారు, మాస్టర్లు చెప్తారు, గురువు చెప్తాడు, టీచర్లు చెప్తారు, ఇంకా మన తల్లి తండ్రి చెప్తారు, మళ్ళీ ఎంతోమంది పెద్ద మనుషులు చెప్తూ ఉంటారు. ఎన్ని చెప్పినా కూడా కుక్కతోక వంకరలాగా మనిషి చెడు వైపే వెళుతూ ఉంటాడు. ఈ పెద్దరికం ముసలితనం వచ్చినప్పటికి కూడా ఇంకెక్కువ అవుతుంది కానీ తగ్గదన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే ఇష్టపడరు ఎవరు కూడా. చిన్నప్పుడు నడిచిపోయింది, పెద్దయ్యాక నడిచిపోయింది, కానీ ముసలితనం వచ్చాక ఈ కోతి పనులు చెడ్డ పనులు చేస్తుంటే ఇంట్లో ఉంచుకోరు, ఇక పో అంటారు. అన్నీ బాగుంటేనే ఉంచుకునేది కష్టం.
ఆస్తులు ఇచ్చి, అంతస్తులు ఇచ్చి, పొలాలు ఇచ్చి, డబ్బులు ఇచ్చి బాబు నాయన అంటేనే ఇంట్లో ఉండనివ్వడం కష్టం. ఇక పాడలవాట్లు ఉంటే ఎవరుచ్చుకుంటారు, పో అంటారు. అందుకని ఈ అలవాట్లు చిన్నప్పుడు ఎలాగో అలా ఏర్పడతాయి. అవి పెద్దయ్యాక మాత్రం పోకుండా పెరిగి మహావృక్షంలాగా తయారైపోతాయి. ఆ వృక్షాన్ని నరకాలంటే నీకు చేత కాదు. కాబట్టి నీ జన్మ కూడా అలాగ ముగిసిపోతుంది. మళ్ళీ వచ్చే జన్మ కూడా అటువంటి నీచమైన జన్మనే వస్తుంది. కాబట్టి చిన్నప్పటి నుంచే ఒక పద్ధతి ప్రకారంగా నడుచుకోవాలి, ఒక క్రమశిక్షణలో ఉండాలి. పెద్దలు గురువులు చెప్పినట్టు నడుచుకున్న వాళ్లకు ఎంత వయసు వచ్చినా, ఎంత ముసలితనం వచ్చినా పెద్దగా కష్టం ఏమీ ఉండదు. ఎందుకంటే వాళ్ళంతా పద్ధతి ప్రకారం నడిచారు, మరి ఇలాగా ఇష్టం వచ్చినట్టుగా నడవలేదు కాబట్టి. కాబట్టి ఇది ఇక్కడ వృద్ధులు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా రోగాలు లేకుండా ఎవరు ఉండరు. అందరికీ కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఇవైతే తప్పనిసరిగా ఉంటాయి. మరి ఇవన్నిటికీ నివారణ ఏమిటి అంటే వృద్ధాప్యం లోపల ఆహారము తక్కువగా తీసుకోవాలి. తపోమయమైన జీవితం అన్నారు. తపస్సు చేయాలట. తపస్సు అంటే ఏమిటి? 3 పూటలు తినడం కాదు, తగ్గించడం. ఏ పూట 3 పూటలు తింటే తినండి, కానీ కొంచెం కొంచెం తగ్గించుకుంటూ రావాలి. అప్పుడు ఏమవుతుంది? ఒంటి మీద బరువు తగ్గుతుంది, పొట్ట మీద బరువు తగ్గుతుంది. దానివల్ల శరీరం తేలికగా మారిపోతుంది. ఇప్పుడు మనం ఏమీ కష్టం చేయట్లేదు, పని చేయట్లేదు, కాబట్టి తిండి అనేది తగ్గించుకోవాలి. కాకపోతే అలవాటు అనేది ఏర్పడింది కాబట్టి, ఇంతకుముందు తిన్నా 3 పూటలు, అలవాటు కొద్దీ నాలిక తిందాం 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 అంటుంది. కాబట్టి దానికి 4 మొట్టికాయలు వేసేసి తగ్గించు, నువ్వు ఎక్కువ తినాల్సిన అవసరం లేదు, నువ్వేం పని చేస్తున్నావు అని చెప్పేసి కొంచెం కొంచెం తగ్గించుకోవాలన్నమాట. మనం ఎంత తగ్గించుకుంటే నొప్పులు, బాధలు, రోగాలు అలాగా తగ్గిపోతాయి. అది చాలామందికి తెలియదు. అలవాటు కొద్దీ తినేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ నాలిక నరం లేని నాలిక, ఏది నోట్లో వేస్తే అది మింగుతుంది. కొంచెం రుచిగా ఉందంటే ఇంకా 4 ముక్కలు ముద్దలు ఎక్కువే తింటుంది. కాబట్టి ఈ ముసలితనానికి ఎక్కువ తిన్నది వాతంలాగా మారిపోతుంది. వాతం వల్ల ఏమవుతుంది అంటే నొప్పులన్నీ వస్తాయి. కాబట్టి వృద్ధులు ఆలోచించుకొని కొంచెం ఆహారం తగ్గించుకునే ప్రయత్నం చేస్తే అనేక రకాల బాధలు తగ్గిపోతాయి. మీరు ఎన్ని మందులు వాడినా తగ్గనటువంటి సమస్యలు ఆహారం తగ్గించుకుంటే తగ్గుతాయి. రాత్రిపూట అలాగా నామమాత్రంగా తినాలట. పగలు తిన్నా పర్లేదు కొద్దిగా, కానీ రాత్రిపూట ఏమిటంటే తిని పడుకోవడమే. ఏముంది, పడుకొని మంచం మీద బొర్లుతూ ఉండాలి, నిద్ర రాదు, పోవడం రాదు. మరి తిని ఏమిటి ఊరగబెట్టేది? కాబట్టి తగ్గించుకుంటే మన ఆరోగ్యాలు బాగుంటాయి.
కనుక ఇది ఎవరికైనా తప్పదు. కాకపోతే పద్ధతి ప్రకారం ఉన్న వాళ్లకు కొంచెం తక్కువ బాధలు ఉంటాయి. పద్ధతి తప్పిన వాళ్లకు బాధలు పెరుగుతూ ఉంటాయి కానీ తగ్గవు. తీర్చే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. ఎందుకంటే నువ్వు స్వయంగా చేసుకున్నావు, అది నువ్వు అనుభవించక తప్పదు, ఎవ్వరూ వచ్చి ఆదుకోరు. కనుక చాలామంది జీవితం అంతా కూడా మమకారం వల్ల నాశనం అయిపోతున్నారు. కొంతమంది ఏమో అహంకారంతో నాశనం అవుతారు, కొందరు మమకారంతో నాశనం అవుతారు. ఆ మమకారం ఏమిటంటే నా కొడుకు, నా మనవడు, నా అల్లుడు, నా కూతురు, నా అది, నా రక్తం, నా కులం, నా బొంద, నా భూషణం అనుకుంటూ వాళ్ళ మీద మోహముతోటి ఆ ధృతరాష్ట్రుడు గాంధారి ఎట్లా నాశనం అయిపోయారో, ఆ రకంగా రాముని మీది మోహంతో దశరథుడు ఎలాగ నాశనం అయిపోయాడో, ఈ రకంగా చాలామంది పుత్ర వ్యామోహము, సంతాన వ్యామోహంతో నశించిపోతున్నారు. ఎక్కడో ఉంటారు వృద్ధాశ్రమంలో, అయినా బుద్ధి ఎక్కడ ఉంటుందంటే ఇంటి చుట్టే తిరుగుతూ ఉంటుంది కుక్కలాగా. ఇంట్లో ఏం చేస్తున్నారు, ఎలా ఉంది ఇల్లు, ఇల్లు ఊడ్చుకున్నాడా, వాడు తిన్నాడా, కిరాయికి ఇచ్చాడా, ఇస్తే కిరాయి వాళ్ళు కిరాయిలు ఇస్తున్నారా, వాడు వస్తాడా రాడా, ఫోన్ చేస్తే బాగుండు అని ఇలాంటి ఆలోచనలు అనమాట. ఇంట్లో లేకపోయినా మనసు ఎక్కడ ఉంటుందంటే ఇంటి చుట్టూనే తిరుగుతుంది. కాబట్టి వాళ్ళకి ఏం జన్మ వస్తుంది అంటే కుక్క జన్మ వస్తుంది అని చెప్పారు. ఎందుకంటే వాడు ఇష్టపడటం లేదు, ఇంట్లో వ్యక్తులు ఇష్టపడటం లేదు, నీ మనసు మాత్రం అటే తిరుగుతుంది. కాబట్టి నువ్వు చనిపోయినా కూడా నీ మనసు అటే తిరిగింది కాబట్టి కుక్క జన్మ వచ్చి అక్కడ కుక్కలాగా పడి ఉంటావు. కాబట్టి మనము ఈ జన్మ లోపల ఏదో రుణం వల్ల, అప్పు వల్లనే ఇవన్నీ బంధాలు ఏర్పడుతున్నాయట. తల్లి, తండ్రి, కొడుకు, మనవడు, ఇవన్నీ బంధాలు ఎందుకు ఏర్పడ్డాయంటే అప్పు వల్ల. అప్పు అనేది మనం తీర్చేసుకోవాలి. అప్పు తీర్చేసుకోవడం అంటే ఏమిటి? బాధ్యతలు, కర్తవ్యాలు తీర్చేసుకోవాలి. నువ్వేమి వాళ్లకు ఏమీ రకంగా తక్కువ చేయలేదు, అన్ని రకాలుగా పెంచావు, పెద్ద చేశావు, ఏమి ఇవ్వాలో అన్నీ ఇచ్చావు. నీ వంతుగా నీ లోటు ఏమీ లేదు. మరి వాళ్ళ వంతుగా వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఏమీ లేదు, తినడం, కూర్చోవడం, ఇంకా ఇవ్వలేదు, తగ్గిపోయింది, వాళ్ళకి ఇచ్చావు, వీళ్ళకి ఇచ్చావు, నాకు ఇంకా తక్కువ ఇచ్చావని వాళ్ళు ఆడిపోసుకుంటున్నారు. అప్పుడు నీకు పాపం అనేది తగలదు. నీ కర్తవ్యాన్ని సక్రమంగా చేసుకున్న తర్వాత నీకు పాపము లేదు, అది వాళ్ళకే తగులుతుంది. నీకు మంచి జన్మలు అనేవి వస్తాయి. కాబట్టి సంతానాన్ని కని పెంచి పెద్ద చేసి చదువులు చెప్పించి ఉద్యోగాలు ఇప్పించి అన్నీ చేసిన తర్వాత మోహం అనేది వదిలిపెట్టాలి. కానీ చాలామంది ఆ మోహములోనే తేనె లోపల ఆ ఈగలాగా కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా నా కొడుకు నేను ఎంత బాగా పెంచాను, వాడు ఫోన్ కూడా చేయట్లేదు, వాడు పట్టించుకోవడం లేదని ఊరికే బాధపడుతూ ఉంటారు.
కానీ ఇక్కడ ఇంత ప్రశాంతమైన వాతావరణం ఉంది, ఇన్ని చెట్లున్నాయి, ఇంత ఇంత చక్కటి వాతావరణం మన ఇంట్లో ఉందా? లేదు కదా. మరి ఇంత చక్కటి వాతావరణంలో భగవంతుని తలుచుకుందాము, ఏదో ఒక మంచి అవకాశం దొరికింది, ఈ ప్రశాంత వాతావరణంలో ధ్యానం చేసుకుందాము, ఏదైనా మంచి మాటలు చెప్పుకుందామనే ఆలోచన చాలా తక్కువ మందికి వస్తుంది. బట్ అది రాకపోవడమే బుద్ధి దోషం అన్నమాట. ఈ ఇక్కడ తెచ్చి పడేశాడు భగవంతుడు. ఇటువంటి పవిత్రమైన ప్రశాంతమైన ప్రదేశంలో ఇక్కడ మనం ఎలా ఉండాలి? మరో జన్మ అన్నమాట. ఇది మరొక జన్మలాగా భావించుకొని పవిత్రంగా, ఉన్నతంగా, నిర్మలంగా, ఉత్తమంగా మనం ఆలోచించుకోవాలి. చెత్త అంతా కూడా దులిపేసుకోవాలి. అప్పుడు చనిపోయినా కూడా ఉత్తమ జన్మలు వస్తాయట, లేకపోతే మాత్రం నీచ జన్మలు తప్పవు. నువ్వు చేయలేనిది, నీకు చేతగానిది, నీకు వీలుగానిది నువ్వు ఆలోచించడం వ్యర్థము. కాబట్టి అది పక్కన పెట్టేసేయి. భగవత్ చింతనం చేసుకో, ధర్మాచరణం గురించి ఆలోచించుకో, నిన్ను నువ్వు బాగు చేసుకో అని చెప్పారు. చాలా మందికి ఊసిపోని కబుర్లు ఎక్కువ ఇష్టం ఉంటాయి. వాళ్ళు వీళ్ళు, వాళ్ళ విషయాలు వీళ్ళ విషయాలు ఏవేవో తీస్తూ ఉంటారు, తవ్వుతూ ఉంటారు, అడుగుతూ ఉంటారు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీది ఏ ఊరు, నీకు ఎంతమంది పిల్లలు, ఆ పిల్లలు నిన్ను చూసుకుంటారా, నీకు ఎంత వస్తుంది, ఇవే ముచ్చట్లు, మా కోడలు అలా చేసింది, మా కొడుకు ఇట్లా చేశాడు, ఇలాగా కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. దానివల్ల వచ్చేదేమిటి? అంత బుద్ధినాశనం అన్నమాట. వాళ్ళు మారతారా? మారరు. మరి మీరు మారతారా? మీరు మారరు. కాబట్టి అటువంటి ముచ్చట్లు మానేసుకొని దైవ చింతనం చేసుకోండి, ధర్మము గురించి తెలుసుకోండి అని చెప్పారు. బట్టి మనం గాయత్రి మంత్రం ఉంది, మృత్యుంజయ మంత్రం ఉంది, ఓంకారం ఉన్నది. ఏమీ లేకపోతే కనీసం రామరామ కృష్ణ కృష్ణ శివ శివ అనేవాళ్ళు పూర్వం. ఇప్పుడు అది కూడా చాలా మందికి అనడం చేత కావట్లేదు. కాబట్టి మనము దైవ చింతన లోపల ఈ ముసలితనం అంటే వృద్ధాప్యాన్ని గడిపేసుకుంటే జీవితం హాయిగా ఉంటుంది. కనుక మనం అందరూ కూడా వృద్ధులే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని తలుచుకోవాల్సిందే. కాకపోతే వృద్ధాప్యం లోపల బాధ్యతలు ఉండవు కాబట్టి ఎక్కువ తలుచుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ మీకు ఏం బాధ్యతలు ఉన్నాయి? సమయానికి ఇంత టిఫిన్ పెడతారు, ఆహారం ఇస్తారు, టీ పోస్తారు, ఇంకేదో ఇస్తారో ఏవో ఇస్తూనే ఉన్నారు కదా. సమయానికి బెల్లు కొట్టగానే తినడం, ఇంకేం చేయాలి తిని అంటే దైవ చింతన చేసుకో, నీ ఉన్నతమైన వచ్చే మంచి జన్మ గురించి ఆలోచించుకో. వేరే విషయాలు నీకు అనవసరం, వేరే కుటుంబాల గురించి నీకు అనవసరం. కాబట్టి ఇటువంటి ఒక మంచి అవకాశము భగవంతుడు మనకిచ్చాడు. ఇంట్లో ఉంటే ఇది కూడా లేదు. ఇంట్లో ఉంటే సమయానికి తిండి పెడతారు ఎవడైనా? ఎవరు పెట్టరు. మీరు ఎన్ని కోట్ల ఆస్తులు ఇవ్వండి, సమయానికి మాత్రం తిండి రాదు. అడిగితే దానికి ఇంకా ఎగబడతారు, సూటిపోటి మాటలు అంటారు. మరి ఇక్కడ మనం డబ్బు ఇచ్చినా కూడా నిజాయితీగా చేస్తున్నారు కదా, నిజాయితీగా ఇస్తున్నారు కదా. ఈ డబ్బు ఇంతకు మించి లక్షల రెట్లు ఇంట్లో ఇచ్చారు, మీరు సేవలు చేశారు, వాళ్ళు ఏం చేస్తున్నారు? కాబట్టి భగవంతుడా మాకు ఇది ఒక మంచి అవకాశం కల్పించావు, ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకొని మా జన్మ ధన్యం చేసుకుంటాము. ఈ పవిత్ర నిర్మల వాతావరణంలో మేము కొత్త ఆలోచనలతోటి కొత్త జీవితాన్ని గడుపుతాము, పాత అలవాట్లన్నీ వదిలేసుకుంటామని ప్రతి ఒక్కరూ కూడా మనస్సు లోపల స్థిరంగా గట్టిగా తలచుకోవాలి, నిర్ణయించుకోవాలి. అప్పుడు జీవితంలో మార్పు వస్తుంది. అప్పుడే మనకు ఉత్తమ జన్మలు వస్తాయి. ఈ జన్మలో కూడా శరీరము అనాయాసంగా వదిలిపెట్టేస్తుంది, ఆత్మ వెళ్ళిపోతుంది. ఓం శాంతి. ఓం ద్యౌః శాంతిరంతరిక్షం శాంతిః.